BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మందులు ఇవ్వాలి. డ్రగ్స్ ఇన్స్పెక్టర్ జయరాముడు. మెడికల్ షాపుల్లో మత్తు కలిగించే నార్కోటిక్ డ్రగ్స్, యాంటీబయాటిక్స్ డ్రగ్స్ మందులను ప్రజలకు విక్రయించేటప్పుడు ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తలు తీసుకోవాలని కర్నూలు రూరల్ డ్రగ్స్ ఇన్స్పెక్టర్, ఆదోని డ్రగ్స్ ఇన్ఛార్జ్ ఎస్ జయరాముడు, నంద్యాల, కర్నూలు అర్బన్ డ్రగ్స్ ఇన్స్పెక్టర్ పి హనుమన్న, legal cell inspector K Sujan Kumar సూచించారు. పట్టణంలోని గీతా మందిర్ ప్రాంతంలో ఉన్న ఎమ్మిగనూరు కెమిస్ట్రీ అండ్ డ్రగ్స్ అసోసియేషన్ కార్యాలయంలో మెడికల్ షాప్ నిర్వాహకులు నార్కోటిక్ డ్రగ్స్, యాంటీబయాటిక్స్, సైకోట్రోపిక్ drugs వాడకంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జయరాముడు, హనుమన్న, సుజన్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ రాసిచ్చిన మందుల రసీదు లేకుండా మత్తు కలిగించే ఇంజెక్షన్లు, టాబ్లెట్లు, ఇతర మందులు ఇవ్వరాదన్నారు. యువత, విద్యార్థులు అనవసరంగా మత్తు కలిగించే ఇంజెక్షన్లు, టాబ్లెట్లు వాడరాదు. ఎవరైనా పదే పదే మెడికల్ షాప్కు వస్తూ మత్తు కలిగించే మందులు అడిగితే ఇవ్వకుండా తమకు సమాచారం ఇవ్వాలన్నారు. మెడికల్ షాప్ యాజమానులు కూడా డాక్టర్ రాసిచ్చిన రసీదును జిరాక్స్ చేసుకుని ఒరిజినల్ రసీదుపై మెడికల్ షాప్ సీల్ వేసి ఇవ్వాలని, అలాగే క్రయ విక్రయాలకు సంబంధించి రికార్డులు భద్రపరచుకోవాలన్నారు. అనంతరం ఎమ్మిగనూరు కెమిస్ట్రీ అండ్ డ్రగ్స్ అసోసియేషన్ అధ్యక్షులు పి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం డ్రగ్స్ అధికారుల సూచనలు, సలహాల మేరకు నడుచుకుంటామని హామీ ఇచ్చారు. ఇందుకు ప్రజలు కూడా సహకరించాలని కోరారు. సమావేశంలో కెమిస్ట్రీ అండ్ డ్రగ్స్ అసోసియేషన్ కార్యదర్శి you Krishnaiah, treasury B నాగరాజుతో పాటు పకీరబ్ ప్రసాద్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
నాకు కనపడాలి. నేను ఫస్ట్ చెక్ చేసేది మీ ఎన్ఆర్ఎక్స్. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన స్టాక్ పాయింట్ నుంచి బంగ్లాదేశ్ ఇటు పక్క వెళ్తున్నాయని ఒక స్టింగ్ ఆపరేషన్ చేసి మొత్తం స్టేట్ వైడ్ డేటా తీశారు. స్టేట్ వైడ్ డేటా తీసి ఒక టీము అన్ని జిల్లాలకు తిరిగితే ఒక కడప జిల్లాలో మాత్రం కేసు ఫైల్ అవ్వాలి. కడప జిల్లాలో కెమిస్ట్ల మీద కేసు ఫైల్ అవ్వాలి ఆన్ ఫెన్సిడిల్ బేసిస్. ఎందుకంటే వాళ్ళు ఒక బెంచ్ మార్క్ పెట్టుకున్నారు. 1,00,000 బాటిళ్ల కంటే ఎక్కువ ఎవరైతే అమ్ముతారో హోల్సేల్లో వారి మీద కేసు ఫైల్ చేయాలి. బార్డర్లో బతికిపోయిన వాళ్ళు వచ్చి నా ఆఫీస్కి వచ్చి నమస్కారం పెట్టారు. మీరు చెప్పకపోయింటే మేము మేలుకునే వాళ్ళం కాదేమో సార్, ఈరోజు మేము ఈ కేసుల్లోంచి తప్పించుకోగలిగాము, బయటపడగలిగాము. అంటే ఈరోజు నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఈ మాట, ఏముందులో ఇంకొక రోజు, ఇంకొక వారం తర్వాత చేద్దాం, ఇంకొక నెల తర్వాత మనం ఆపేద్దాం అనే వాయిదా పద్ధతి పెట్టుకోవద్దు. ఈ రోజు నుంచే, రేపటి నుంచే మీ షాప్లో బిల్ బుక్ ఉండాలి, షెడ్యూల్ రిజిస్టర్ ఉండాలి. ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ మీ ర్యాక్లో కానీ మీ షాప్లో కానీ ఉన్నాయి అంటే మాత్రము ఎన్ని ఉన్నాయి, ఎన్ని కొన్నారు, ఎన్నికి మీరు క్యారీ చేశారా లేదా అనేది అడుగు పెట్టిన ఫస్ట్ మీరు చూపించాల్సింది అది. ఓకే, మా రిపోర్ట్లో ప్రతి రిపోర్ట్లో కూడా ఈ పాయింట్ ఉంటుంది. ఇలాంటి వాటి వల్ల శిక్షించబడకూడదని నేను కోరుకుంటున్నాను.
మీరు నాకు చేసి సపోర్ట్ చేస్తే, మీరు నేను చెప్పిన పని ఈ పనులు చేస్తే నేనే చెప్తాను రేపు ఆకే రవికృష్ణ సార్తో చెప్తాను, సార్ మా కెమిస్టులు అంతా దీని మీద చాలా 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 పాజిటివ్ ఉన్నారు, దీన్ని మేము ఫుల్గా దీన్ని కంట్రోల్ చేశాము అని నేను ధైర్యంగా నేను చెప్పుకోగలగాలి. మన డిపార్ట్మెంట్ యొక్క పరువు మనకు మిగతా డిపార్ట్మెంట్ల ముందు తలెత్తుకొని నిలబడేటట్టుగా మీరు చేస్తారని నేను భావిస్తున్నాను. అలాగే మీకు ఏమైనా దీని మీద
పట్టణము, విజయనగరము, ఏఓపి బార్డర్లలో ఈ గిరిజనులకు కొంతమంది ఏజెన్సీ, కొంతమంది వ్యాపారస్తులు గంజా విత్తనాలు ఇచ్చి 1100 ఎకరాలు గంజా పంటని పండించడం జరిగింది. మేము 1 ఇయర్ లోపు ఆ 1100 ఎకరాల పంటను నాశనం చేసి తగలబెట్టడం జరిగింది. ఈ యొక్క గొప్ప ఘనత.